హలో అండి, welcome to our channel Sravani's lifestyle. Last వీడియోలో మనమైతే మేము బస్ స్టాప్ దగ్గరికి వచ్చేంత వరకు అయితే చూసారు కదా. దాని తర్వాత అయితే మేము 1 అవర్ 1.5 అవర్ దాకా అయితే వెయిట్ చేసాం అనమాట బస్ కోసం. కొంచెం లేట్గా వచ్చింది. ఇంకా తర్వాత అయితే ఎక్కేసాం. అదైతే ఇంకా డ్రైవర్ వెనకాలేనమాట స్లీపరు. ఇంకా ఇక్కడైతే కూర్చొని అయితే ఉన్నాము. చూసారు కదా, బస్సు అయితే చాలా బాగుందన్నమాట, చాలా క్లీన్గా ఉంది, మొత్తం ఏసీ బస్సు. ఇంకా అక్కడ కూర్చొని కొద్దిసేపు అయితే ట్రావెల్ చేసాము. తర్వాత ఇక్కడైతే నైట్ డిన్నర్కి అయితే ఆపారనమాట. ఇంకా మా బాబుకి అయితే వాష్రూమ్కి తీసుకెళ్ళేసి వస్తుంటే ఇంకా వాడైతే ఇంకా ఐస్ క్రీమ్ చూసాడనమాట. ఇంకా ఐస్ క్రీమ్ చూస్తే ఆగుతాడా చెప్పండి. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని అయితే ఇంకా బయట అలాగా నించొని ఇంకా తింటూ ఉన్నామన్నమాట ఐస్ క్రీమ్ అయితే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ లోపలికి వచ్చేసి మనం చిన్నప్పుడు తింటూ ఉంటాం కదా చింతపండుది, అదైతే చూసారు కదా ఎలా తింటూ ఉన్నాడు. అది తిని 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 ఎంతసేపు తిన్నాడు, 10:30 11 వరకు అయితే దాన్ని అలానే తీసుకొని చీకుతూ ఉన్నాడు అనమాట. చూసారు కదా ఎంత స్లోగా తింటూ ఉన్నాడు, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అదైతే. ఇంకా నెక్స్ట్ అయితే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేము మార్నింగ్ 4:30కి అయితే దిగామన్నమాట. ఇంకా అక్కడికి పైన రోడ్ దగ్గరికి అయితే ఇంకా మా అన్న అయితే వచ్చి తీసుకొచ్చాడు నన్ను మా బాబునైతే. ఇంక ఇంటికి రావడంతో ఇంకా బయట బజార్లో అయితే ఇంకా అందరూ ఇలాగ ముగ్గులు పెడుతూ ఉన్నారనమాట. ఇంకా మేము అయితే ఇంకా అలా బజార్లోనే ఉండిపోయాము. చూసే కదా ఇంకా మా పెద్దమ్మ అనమాట. ఇంకా మా పెద్దమ్మ అయితే ఇంక ఇలాగా ముగ్గులు పెట్టి ఇంక మధ్యలో అయితే ఇలాగ రంగులు వేస్తూ ఉన్నారు. జస్ట్ సింపుల్గా ఒక ఫ్లవర్ అయితే వేశారనమాట. ఇంకా అందరు బయటలో ఇలా ముగ్గులు అయితే వేసుకుంటూ ఉన్నారు. ఇంకా మేంగానైతే ఇంకా బయటే ఉండిపోయి ముగ్గులు అయితే చూస్తూ ఉన్నామన్నమాట. ఫైనల్గా చూపిస్తాను ఇద్దనమాట. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా ఉందన్నమాట. ముగ్గులు పెట్టి పైన మొత్తం ఇలా గీసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అందరం ఫ్రెష్, మా బాబుకి అయితే ఫ్రెష్ చేయించేసాను. ఇంకా నేను కానీ ఫ్రెష్ అయ్యేసి ఇంక ఇక్కడ దేవుడికైతే పాయసం అయితే చేస్తూ ఉన్నారనమాట మా పెదమ్మ అయితే ఇంక పక్కన. ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ అలానే సేమియా అవన్నీ కానీ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకేం రెడీ అవ్వలేదన్నమాట, జస్ట్ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా సేమియాస్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. అసలు నేనైతే మెయిన్గా ఫస్ట్ అయితే ఈ ఫంక్షన్కి అయితే వెళ్ళాను. ఏంటంటే మనకి ఇక్కడ గుళ్ళో ధ్వజస్తంభం ఎత్తుతారు కదా, ఆ ఫంక్షన్ అనమాట ఇదైతే. ఇంక ఇక్కడికైతే వెళ్ళాను అనమాట. మెయిన్గా ఫస్ట్ అయితే దీనికైతే వెళ్ళాను మార్నింగ్ మార్నింగ్. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఇంక సెకండ్ ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని సేమియా అంతా ఫ్రై చేసేసి దీంట్లో అయితే వేసాను అనమాట. అవి ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మా బాబుకి అయితే ఇక్కడ స్నానం చేయించేసాను. ఇంకా వీళ్ళిద్దరైతే ఇంక ఇలాగ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ బాటిల్స్లో వాటర్ పోసుకొని ఇంకా మొత్తం ఇంకా ఇద్దరు ఫుల్గా ఆడుతూనే ఉన్నారు. ఇంకా బయట ఎండ చూసారు అసలుకి ఎంత బాగుందో. ఇలాగ ఎండను చూసి ఎన్ని రోజులు అవుతుందో. ఎప్పుడు చాలా చల్లగా ఉంటుంది కదా బెంగళూరు మొత్తము. ఇక్కడ ఎండలో కొద్దిగా సేపు అలా ఉండిపోయాను అనమాట. చాలా బాగుంది ఎండలో ఉండేసరికి అయితే. ఇంకా తర్వాత ఇంకా పాయసం అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇలాగా మంచిగా అయితే ఇంక ఇలాగ ఫ్లవర్స్ పెట్టేసి కొంచెం పాయసం పెట్టేసి అయితే మంచిగా పూజ అయితే చేసేసాను. ఆ రోజు ఫస్ట్ శ్రావణ శుక్రవారం అనమాట. ఈ వీడియో మనకు వచ్చేసి ఎప్పుడుదో అనమాట. ఇంకా ముందు వరలక్ష్మి వ్రతంది, నా బర్త్డే బ్లాగ్స్ అవన్నీ పెడుతూ ఉన్నాను కదా. ఇంక ఇప్పుడైతే ఇదైతే పెడుతూ ఉన్నాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ మా బాబుని అయితే రెడీ చేయించేసాను. ఇంక ఈ బుడ్డోడుగా రెడీ అయిపోతూ ఉన్నాడు.
ఆ డ్రెస్ వేసుకోవడానికైతే ఇంకెన్ని తంటాలు పడ్డారో మా అన్న వాళ్ళైతే. లాస్ట్కి ఎలానో ఇంకా వేసుకున్నాడు, అసలు వేసుకోలేదు ఫస్ట్లో అయితే. ఇంకా తర్వాత వేసుకొని ఇంకా ఫొటోస్ తీస్తుంటే చూసారు ఇంకా వీళ్ళిద్దరూ ఎలా ఫోజులు ఇస్తున్నారో, అస్సలు నించోరు అనమాట. ఇంక ఫైనల్లీ నేనైతే ఇలాగా శారీ అయితే కట్టుకున్నాను. బ్లౌజ్ మాత్రం వాళ్ళు ఇంకా అప్పటికప్పుడు ఎవరు స్టిచ్ చేసారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఆ శారీ కట్టుకొని నా దగ్గర ఉండే వేరే బ్లౌజ్ అయితే ఇంకా పేరప్ చేశాను. ఇదే అనమాట ఫైనల్లీ నా లుక్ అయితే. ఇంక ఇక్కడ మా బాబు అయితే ఫొటోస్ వీడియోస్ మాత్రం ఏం తీసుకొనే లేదు. పాటు టెంపుల్కి వెళ్దాం టెంపుల్కి వెళ్దాం అని చెప్పేసి అయితే ఇంకా లాక్కొని వెళ్తూ ఉన్నాడు. ఒక ఫోటో కూడా తీసుకొని లేదనమాట. ఇంక ఇద్దరు ఇంక ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ వీళ్ళ మా బాబు అయితే ఇంక అక్కడ ఫుల్ ఎండ అనమాట. ఇంక అక్కడ నించొని ఇక్కడ వీళ్ళ అయితే చూస్తూ ఉన్నాడు. ఇంకా ధ్వజస్తంభం మార్నింగ్ మార్నింగ్ అనమాట ఎత్తేసారు. ఇంక మేమంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా రిలేటివ్స్ అందరూ వచ్చిన తర్వాత అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. న్యూగా కన్స్ట్రక్ట్ చేశారనమాట ఈ temple అయితే మనకి. ఇంక ఇక్కడ మేమైతే ఇలా గుడి చుట్టూరు తిరుగుతూ ఉన్నాము. ఫుల్ ఎండ అనమాట, కాలు కాలిపోతూ ఉన్నాయి. ఇంక మా బాబుకు మాత్రం ఇంక ఫుల్ చెమట పోసేసి చిరాకు చిరాకుగా ఉన్నాడు. చూసారు కదా ఎలా ఏడుస్తూ ఉన్నాడు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అయితే లాక్కొని వెళ్తూ ఉన్నాడు. ఇంక టెంపుల్కి వెళ్ళిన తర్వాత అయితే అస్సలు కుండలేదన్నమాట, ఏడుస్తూ ఉన్నాడు ఆ చెమటకి. ఫుల్ ఎండలు అసలు. మనం ముందు ఇక్కడ ఏమైనా పైన పట్టలు వేస్తారు కదా, అవి కూడా వేయలేదన్నమాట ముందైతే. ఇంకా అలాగైతే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా కొద్దిసేపు ఒక 10-15 మినిట్స్ ఏమో ఉన్నాడు అంతే మా బాబు. ఇంకా తర్వాత అయితే ఇంక ఇంటికి పంపించేశాను. ఇంకా మేమైతే టెంపుల్లోనే ఉన్నాము. ఇంకా ఇలాగైతే మనకి కలశాలకు అవన్నీ పూజ చేస్తారు కదా, అవన్నిటిని అయితే ఇలాగ పైన తలపైన పెట్టుకొని అయితే ఇంకా గుడి చుట్టూరు ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే ఇంకా అప్పుడే ఇంటికి వెళ్ళిపోవాలనుకున్నాం. ఫుల్ ఎండ అనమాట, ఇంకెక్కడ ఖాళీ లేదు. ఇంకా లాస్ట్కి ఒక దగ్గర ప్లేస్ అయితే దొరికింది అనమాట. ఇంకా నీడలో అక్కడ కూర్చొని ఇంక ఇలాగైతే చూస్తూ ఉన్నామన్నమాట. మనకి ముందైతే ఇలాగా కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఆ కలశాలను అయితే ఇంకా గుడి చుట్టూరు అయితే తిప్పుతూ ఉన్నారు. ఇదండి ఇంకా లాస్ట్కి అయితే ఇంకా ముందుకైతే వచ్చేసారనమాట. ఇంక ఇప్పుడు లోపల గుడి నెక్స్ట్ వన్ రౌండ్ ఏమో తిరిగారు. ఇంకా తర్వాత అయితే ఇంకా మనకి ఇంకా గుడి లోపలికైతే తెచ్చేస్తూ ఉన్నారనమాట. దానికి ముందు అయితే ఇలా కొబ్బరికాయలు కొడుతూ ఇంకా లోపలికైతే తీసుకెళ్తూ ఉన్నారు. అదనమాట. ముందు మనకి ఒక ఆయన అయితే కొబ్బరికాయలు కొడుతూ ఉన్నాడు కదా. ఇంకా ఫైనల్లీ ఇంకా లోపలికైతే వచ్చేసారనమాట. ఇంక మా బాబునైతే నేను మా అన్నను పిలిచి ఇంక ఇంటికైతే పంపించేశాను. ఇంక వెళ్ళేటప్పుడు ఒక ఐస్ క్రీమ్ కొనుక్కొని అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోయి, నేను వెళ్ళేసరికి అయితే ఇంక ఫుల్ నిద్రలో ఉన్నాడనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా ఎండ ఎలా ఉందో. ఇంక నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదనమాట. ఇంకా మధ్యాహ్నం అయిపోయి ఇంకా మా నాన్న వచ్చాడు. ఇంక మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఫుల్ ఎండ అనమాట. అసలు చూసారు కదా ఎంత ఎండ ఉందో.
ఇంకా మాకైతే ఆ ఎండలో వెళ్ళేసరికి అయితే ఆల్మోస్ట్ 1 hour 45 minutes 2 hours వరకు పట్టిందనమాట.
టైం వచ్చేసి 3:30 అలాగ అవుతుంది.
మొహాలతో సహా ఎర్రగా అయిపోయాయి. ఇంక ఇంటికి వెళ్ళి ఇంక మధ్యలోనే చెప్పామన్నమాట మా అమ్మకైతే ఇంక కూలింగ్ వాటర్ పెట్టమని చెప్పేసి. ఇంక ఇంటికి వెళ్ళి కూలింగ్ వాటర్ తాగేసి ఒక హాఫ్ అన్ అవర్ పనుకుంటే కానీ అప్పుడు బాగుండింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మా బాబు అయితే ఇంక అప్పుడే సైకిల్ పట్టేశాడు, గాలి తక్కువగా ఉంటే. ఇంక ఇక్కడ మా నాన్న అయితే ఇంకా సైకిల్కి గాలి అది కొట్టిస్తూ ఉన్నాడు. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నేను ఇక్కడైతే సెకండ్ ఫంక్షన్కి అయితే బయలుదేరాను అనమాట. ఇంక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే నేను ఇంకా రెడీ అయిపోయేసి ఇంకా ఈ ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయాము.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వెళ్ళడానికి మేము బస్ కోసం అయితే లిటరల్లీ ఒక 2 అవర్స్ వరకు అయితే వెయిట్ చేసామన్నమాట. అసలుకి బస్సులే రాలేదు. ఇంకా నార్మల్గా అయితే ఎప్పుడు అటు సైడ్కి అయితే బస్సులు వెళ్తూనే ఉంటాయి వింజమూరుకి. ఇంకా మేము వెళ్ళేటప్పుడు మాత్రం అస్సలకి బస్సులే లేవన్నమాట. వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్కి ఒక్క బస్సు అయితే వచ్చింది. ఇంకా అది ఎక్కేసి ఇంకా ఫైనల్లీ ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. మా ఫ్రెండ్ది రిసెప్షన్ వింజమూరులో. ఇంకా మ్యారేజ్కి వాటికి అన్నిటికి వెళ్ళలేదన్నమాట. ఇంకా మా బాబుకు స్కూల్కి ఎక్కువ డేస్ పోతుంది అని చెప్పేసి ఇంకా ఫ్రైడే నైట్కి అయితే ఇక్కడ రిసెప్షన్ అయితే జరుగుతూ ఉందన్నమాట.
ఇంకా అక్కడైతే ఇంకా కొద్దిసేపు అయితే కూర్చొని ఇంక మేమైతే డిన్నర్ చేసేసి ఇంక రిటర్న్ అయిపోయామన్నమాట.
ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము.
ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పెదనాన్న ఎవరో వచ్చారనమాట. ఇంకా ఆ కారులో అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంక మా నాన్న వచ్చి అయితే తీసుకెళ్ళిపోయాడు. ఇంతే అనమాట ఈ రోజు వ్లాగ్ అయితే. చూసారు కదా ఎంత బాగుందో. ఈ వ్లాగ్ కానీ నచ్చితే like, share and subscribe friends. Bye bye, thank you for watching.